ఏసే నా జ్ఞానం, ఏసే నా నీతి, ఏసే నా పరిశుద్ధత, ఏసే నా విమోచన అని నువ్వు యేసు మీద డిపెండ్ అయినంత వరకు నువ్వు భద్రతలో ఉన్నావు. స్వనీతికి వెళ్ళినా, సొంత జ్ఞానానికి వెళ్ళినా నీ కొంప మునిగిద్ది. ఆదాం హవ్వలు అట్లా చేసే కొలువు తెచ్చింది మనకి. ఫస్ట్ వాళ్ళు దేవుని జ్ఞానం మీద, దేవుని మీదే డిపెండ్ అయి ఉన్నారు. అన్నీ తినండి అని అవకాశం ఇచ్చాడు. నేనున్నాను కదా, నేను నడిపిస్తాలే, మీకు మళ్ళా సొంత జ్ఞానం ఎందుకు, అవసరమైన జ్ఞానం మీకుండనే ఉంది, నాతో వ్యవహరించే జ్ఞానం. ఇక భూమి మీద మీరు ఉన్నంత వరకు మీకు కావాల్సినవన్నీ నేను చూసుకుంటాను, ఇక మళ్ళీ దీనికి ఇక్కడ మీకు సొంత జ్ఞానం ఏం అవసరం లేదు, కాబట్టి అది తినొద్దు, ఆ పండు తినొద్దు, అవసరమైనప్పుడు నేనే పిలిచి అది మీకు ఏర్పాటు చేస్తాను, మీకోసమే అది కూడా వేసింది. ఏది? మంచి చెడ్డల తెలివినిచ్చే జ్ఞాన ఫలం. ఏం ఫలం? జ్ఞాన ఫలం. కాబట్టి తోటలో ఉన్న చెట్ల ఫలాలన్నీ తినేసేయండి, ఆ ఒక్కటి మాత్రం ఇప్పుడు వద్దులే అన్నాడు. అంటే తినవద్దు అన్నాడు. వీళ్ళన్నీ వదిలిపెట్టి దానికి పోయారు. ఎందుకు? సైతాన్ గారు చెప్పింది దాన్ని బట్టి. అది తింటే మీరు జ్ఞానులు అవుతారు, కళ్ళు తెరవబడతాయి, దేవుళ్ళు అంటోళ్ళు అవుతారు, దేవునికి ఈక్వల్ అవుతారని చెప్పి. ఇక ఆమె పోయి తిననే తిన్నది, తిని భర్త కూడా ఇచ్చింది. ఎప్పుడైతే వాళ్ళిద్దరూ తిన్నారో ఇక దేవుని ముందుకు వెళ్ళటం అనేది పోయింది. దాక్కోవటం మొదలుపెట్టారు, భయపడటం మొదలుపెట్టారు, ఒత్తిడికి గురవటం మొదలుపెట్టారు. ఇక దరిద్రాలను అక్కడ స్టార్ట్ అయినాయి. ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకోవటం మొదలుపెట్టారు, తన్నుకొని చావటం అక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు ఏం చేస్తున్నాడు మళ్ళీ క్రీస్తునందు? ఒకప్పుడు మన సొంత జ్ఞానంతో నడిపించబడి జీవితాలను నాశనం చేసుకుని తరతరాలుగా చిన్నాభిన్నం అయిపోయిన మానవ జాతిని మళ్ళా జీవఫలమై ఉన్నటువంటి క్రీస్తునద్దుకు తీసుకొచ్చి క్రీస్తును స్వీకరించిన వాళ్ళందరికీ కూడా మళ్ళా దేవుడే నాయకుడై ఆనాడు ఆదాం హవ్వలు ఎలా నడిపించాడో ఆ విధంగా ఈనాడు మనల్ని కూడా చేతబట్టి మనల్ని నడిపించడానికి సిద్ధపడ్డాడు. యేసయ్యను నమ్ముకోకముందు మన ఇష్టం, ఇప్పుడు యేసయ్యను నమ్ముకున్నాక మన పాట ఏంది? నా ఇష్టమిదిగో ఇది నీ ఇష్టముగా జేయు జేయ, నా ఇష్టమిక గాదది. అప్పచెప్పామా లేదా? ఏమని ప్రార్థన చేస్తున్నాం మోకాళ్ళు వేసినప్పుడు? ఒకప్పుడు నా ఇష్టం తీర్చు, నా ఇష్టం నెరవేర్చు అని మనసుని కోరుకొని ఇష్టం వచ్చినట్టు తిప్పలు పడ్డా మనం ఇక ఇప్పుడు అట్లా కాదయ్యా, నీ చిత్తమే, నన్ను నేను అప్పగించుకుంటున్నా ప్రభా, ఇక నీ చిత్తమే నాలో జరగాలి ప్రభా. ఇదే మొక్క ఆనాడు ఆదాం హవ్వలు అడిగి నీ చిత్తమే నాయనా, నీ చిత్తమే నాయనా అని అప్పగించుకొని ఆ పండు తినకపోతే అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆయన చిత్తమే జరిగేది. పరలోకం ఎంత బాగుందో భూలోకం కూడా అంతే బాగుండేది. కానీ ఆ చిత్తాన్ని రద్దు చేసి ఈ సొంత చిత్తాలు పెట్టే కదా అగసాట్లు తెచ్చింది, వాళ్ళు తెచ్చింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా మనం చేస్తుంది కూడా అదే, మన సొంత చిత్తాలే కదా. ఎప్పుడైతే మన చిత్తమును తీసుకెళ్ళి ఆయనకి ఇస్తామో, మన ఇష్టం తీసుకెళ్ళి ఆయనకి అప్పచెప్తామో, ఆయన ఇష్టము చొప్పున ఆలోచన చొప్పున నడవటానికి మనల్ని మనం సిద్ధపరచుకుంటామో, మన సొంత జ్ఞానానికి విలువనివ్వకుండా దేవుని జ్ఞానానికి మనం లోబడితే పరలోక ఆనందాన్ని భూమి మీద అనుభవించే అవకాశం మనకి ఇక్కడే లభించిద్ది. అందుకే భక్తులందరూ వాళ్ళు రాసిన పాటల్లో కూడా ఇవన్నీ ఉన్నాయి. నీ చిత్తమే నాలో నెరవేర్చుచున్నావు, నీ అంతపురములో నన్ను చేర్చుదువు, నీ చిత్తమే నాలో నెరవేర్చు. ఏమండి, మీలో ప్రార్థన చేసేటప్పుడు అడుగుతారా, అయ్యా నీ చిత్తమే నాలో జరగని అని ఎంతమంది అడుగుతారు? చేయండి, చేతులు ఎత్తండి. నీ చిత్తమే నాలో జరగని ప్రభు, నీ ఇష్టమే నాలో నెరవేరని అని ఎంతమంది ప్రార్థన చేస్తున్నారో చేతులు ఎత్తండి. దించబాకండి. నిజంగా అడుగుతున్నారా? అబద్ధాలు అడగకుండా. అదిగో నిజమేగా, ఇంతమంది అడుగుతున్నారా? ఏమి నీ చిత్తం వద్దా? నీ జ్ఞానం వద్దా? ఎందుకు వద్దు? అంతకుముందు ఆ జ్ఞానం ఉపయోగించి నాశనం చేసుకున్నాం, అవునా? ఇంకా కంటిన్యూ కావద్దు అది. మరి ఇప్పుడు ఎవరి జ్ఞానం? తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యం వరకు నన్ను చేర్చుతాడు. తన చిత్తం నెరవేర్చుతాడు,
గమ్యం వరకు నన్ను చేర్చుతాడు.
నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. అడుగులు తడబడిన అలసట పైబడిన, అడుగులు తడబడిన అలసట పైబడిన, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు.
శ్రమలోనైనా నన్ను విడువడు.
దేవునికి మహిమ. సరే, కానీ దేవుని చిత్తం జరగాలని ఎందుకు అడుగుతున్నారు? ఏమో, ఒకవేళ దేవుని చిత్తం ఇబ్బంది అయిద్దేమో కాదా? అంత నమ్మకం ఏంది? ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు, నా కోసం ప్రాణం పెట్టాడు.
నన్ను ప్రేమించి నా కోసం ప్రాణం వల్ల పెట్టినవాడు నాకు నష్టం కలిగే పని ఎప్పుడూ చెయ్యడు. నన్ను నాశనం చేసే ఆలోచన ఎప్పుడూ చేయడు. నన్ను రక్షించాలని తన్ను తాను ఆహుతించుకున్నవాడు నా నాశనాన్ని కోరుతాడా? కాబట్టి నాకు ఆ విషయంలో చింత లేదు. అందుకే నా జీవితాన్ని ఆయన చేతికి అప్పగించుకున్నా, సమర్పించుకున్నా. అయ్యా నువ్వే, ఇక నువ్వే అని అప్పచెప్పుకున్నా. ఇంకేదన్నా రాని నా లైఫ్లో ఆయన చిత్తమే అనే మెట్టుకు మనం వచ్చాం. ఎందుకు? మన సొంత జ్ఞానం మనల్ని నాశనం చేసింది. మన స్వనీతి మనకు అక్కరకు రాదు. ఏబులో ఆ స్వనీతి అనే లక్షణం కనపడ్డది కనుకనే ఏబుకు అంత దొరువేయాల్సి వచ్చింది దేవుడు. ఏబు గ్రంథము 32వ అధ్యాయము ఒకసారి చూద్దామా? ఏబు గ్రంథం 32, ఒక నిమిషం ఆగండి నేను చూపిస్తాను, తొందరగా రామ్మా. కరెక్టేలే, 32 మొదటి వచనం. ఏబు తన దృష్టి యందు తాను నీతిమంతుడై ఉన్నాడని ఆ ముగ్గురు మనుషులు తెలుసుకుని అతనికి ప్రత్యుత్తరము చెప్పుట చాలించిరి. తన దృష్టి యందు తాను నీతిమంతుడై ఉన్నాడు. ఇది ఏబులో ఉన్నటువంటి పొరపాటు. తనలో ఉన్న నీతి ఎంత పని చేసిందంటే ఏబుని దేవుణ్ణి ప్రశ్నించేటట్టు చేసింది. దేవుణ్ణి ప్రశ్నించి దేవుణ్ణి తప్పుబట్టి దేవుణ్ణి నిలదీసేంత సీను మనకుందా? ఉందో లేదో నిరూపించడానికి ఏబు గ్రంథం 42 అధ్యాయాలు పట్టింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ సాహసం ఎప్పుడు ఎవరూ చేయొద్దు అని. ఓకేనా? చివరికి ఏబేమన్నాడు? అన్నీ తెలిసినట్టు నా శక్తికి మించిన సంగతులు మాట్లాడాను, అంత సీన్ లేదని నాకు అర్థమైంది. నీవు చేసేవన్నీ యుక్తమైనవి, నువ్వు చేసినవేవి నిష్ప్రయోజనము కాజాలవు, నిష్ఫలము కానేరవు. నువ్వు ఎంత గొప్పడువో నాకు అర్థమైంది. కాబట్టి నన్ను నేను అసహించుకొని బూడిదలోను ధూళిలోను పడి పశ్చాత్తాపడుతున్నానంటే యుక్తమైన మాట పలికావు ఏబు అని దేవుడు మెచ్చుకున్నాడు ఏబుని. మెచ్చుకొని ఆ దిద్దుబాటు జరిగిన తర్వాత ఏబుని రెండంతలుగా ఆశీర్వదించాడని రాసుంది. కాబట్టి ఇందు మూలంగా మీ యావన మందికి తెలియజేయడం ఏమనగా, ఒకసారి స్తోత్రం చెప్పండి. మన నీతి, సొంత నీతి రక్షణకు ఆధారము కాదు. మన సొంత జ్ఞానము రక్షణకు ఆధారము. సొంత నీతి మీద, సొంత జ్ఞానం మీద ఆధారపడ్డవాడు ఎవడైనా ఖచ్చితంగా రక్షణ కోల్పోతాడు. మరి ఇప్పుడు మన రక్షణాధారం ఎవరు అంటే మన నీతి యేసే, మన జ్ఞానం కూడా యేసైను పక్కన పెట్టి సొంత నీతికి సొంత జ్ఞానానికి వస్తే మనల్ని మనమే నాశనం చేసుకుంటాం.